అందరికీ నమస్కారం. Welcome back to my channel Aalayam To Kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో, మంచి యూస్ఫుల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే వెల్లుల్లి వాము రైస్. నార్మల్గా జలుబు చేసినప్పుడు మన నోటికి ఏది రుచిగా ఉండదు, అలాగే ఏమీ తినాలనిపించదు కదా. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ స్పెషల్ రెసిపీ. సో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి కలుపుకోవాలి. అందులో ఒక 1 tablespoon or 1.5 tablespoon వరకు వాము కూడా వేసి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి, అలాగే 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు, అలాగే తగినంత కారం కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ వేసి మంచిగా మొత్తం కలిసేట్టుగా కలుపుకోవాలి. చివరిగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగాను చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.